ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన తండ్రి, ఘనుడైన గొప్ప దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనములు చెల్లిస్తున్నాను తండ్రి. ఎంతవరకు మీ సన్నిధి మాతో ఉంచినందుకు మీకు వందనములు. ప్రార్థనను పాటలందును మీరు మాతో ఉన్నారు, అందరి బట్టి మీకు వందనములైనా తండ్రి. ఈ సమయంలో మీ సన్నిధిలో మీ చూపు వాక్కులు వినుటకు మీరు మాకు ఇచ్చిన సమయం బట్టి మిమ్మల్ని స్తుతించుకుంటున్నాను ఆయన. తండ్రి, ఈ ఉదయ కాలంలో మీ సన్నిధి మాకు దయచేయండి. మీరు మా మధ్య సంచరించండి. ఇక్కడ చేరిన మా ప్రతి ఒక్క హృదయం సిద్ధపరిచి మాతో మీరు మాట్లాడండి. మీరు మాట్లాడుతుండగా ప్రభా, మీ మాటలకు లోబడే హృదయం మాకు దయచేయండి. మీ మాటలందరూ జీవమును గ్రహించి జీవించే వారుగా మమ్మల్ని స్థిరపరచండి తండ్రి. బలహీన నన్ను కనికరించి నన్ను మరుగుపరిచి మీ నామమునకు మహిమ తెచ్చుకునమని ఈ ఉదయ కాలంలో మీ సన్నిధి మాతో ఉంచి మీ ఆశీస్సులతో మమ్మల్ని పంపించమని క్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది సోదరా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను చెప్పుకుంటూ ఉంటాం మనం. కానీ ఆ ప్రేమను మనం ఎంతవరకు అర్థం చేసుకున్నాము? అసలు దేవుని ప్రేమ అంటే ఏమిటి అనేది మనం గ్రహించినట్లయితే, దేవుడు ఏ మనుషుడు నశించిపోవుటకు ఇష్టపడక ప్రతి మనుష్యుడు రక్షింపబడవాలని ఆశించి, అంటే ఆయనతో ఉండవాలని ఆశించి ఆయన ఒక పట్టును ఏర్పరిచారు. ఏ మనుషుడు నశించిపోటుకు ఇష్టపడలేదు దేవుడు. అయితే మనిషిని దేవుడు ప్రేమించి తన స్వరూపంలో చేసుకున్నాడు. తన స్వరూపంలో చేసుకుని తనకేం కావాలో వాటన్నిటినీ దేవుడు ముందుగా ఏర్పరిచినారు. ఆకాశమును, భూమిని, వృక్షములను, సమస్త జీవరాశిని ఆయన ఏర్పరిచి తన బిడ్డ కొరకు మొదట ఏర్పరిచి తర్వాత తన స్వరూపంలో నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన ఆశ ఏంటంటే ఆయన సర్వాధికారి, సమస్తమును కలిగిన వాడు, సమస్తము ఉన్నవాడు. కానీ తన బిడ్డలు కూడా సర్వాధికారులుగా ఉండాలి, ఏలేవారుగా ఉండాలి దేవుడు ఆశించినాడు. ఆశించి వారితో అన్నాడు, ఇవన్నీ మీ కొరకు ఏర్పరిచాను, మీరు వీటిని అనుభవించండి అంటూ ఏలండి అన్నాడు. అంటే మిమ్మల్ని నేను రాజులుగా, ఆయన బిడ్డలు ఆయన వలె స్వతంత్రులుగా ఉండాలి, ఏలేవారుగా ఉండాలి, నిత్యము సంతోషించాలి, సమస్తము ఆయన బిడ్డల కింద ఉండాలి అని ఆయన ఆశయం. అందువల్ల ఆయన సమస్తం ఏర్పరిచి తన స్వరూపంలో ఆదామును ఏర్పరిచి ఏలు అనుభవించు అన్నాడు. అయితే దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే వీరు ఎల్లప్పుడూ నా మాట వినాలి. ఆయన మాట వింటూ ఉన్న మనుషుడు ఆయనతో పాటు సమస్తమును స్వతంత్రించుకోగలడు, అన్నిటిలో సంతోషం ఉండగలడు. కానీ దేవునికి తెలుసు, ఏం తెలుసు అంటే దేవుని మీద తిరుగుబాటు చేసిన ప్రధాన దూత భూలోకం నెట్టి వేయబడినాడు. కనుక అతడు నా బిడ్డలను ఊరుకోడు, నా బిడ్డలను పోటు చేస్తాడు. కనుక ఇదిగో నా మాట వినండి, మీరు ఎవరి మాట వినవద్దు, నా వైపు చూసి రక్షణ పొందాలి. నేను నిత్యం మీతో ఉంటాను, మీ దగ్గర ఉంటాను, మీకేం తక్కువ చేయను, నా మాట వినండి. అయితే శత్రువు యొక్క మాట ఆదాము అవ్వలేనందువల్ల వారు దెబ్బతిన్నారు. కానీ దేవుడు ప్రేమమయుడు. తిరుగుబాటు చేసిన తిరుగుబాటు చేసినందువల్ల దెమ్మింపబడినాడు, దిగంబరులైనాడు. కానీ అక్కడికి వచ్చాడు, ఆదామా ఎక్కడున్నావు? ఆయన ప్రేమ చూడండి, తప్పు చేసిన నిన్ను తోసివేయడు ఆయన. ఆయన ప్రేమ అది నిన్ను ఆ తప్పు నుంచి విడిపించాలి. అడిగినప్పుడు అతను లోబడలేదు. పేసర అందువలన తనతో పాటు భూమి శపింపబడింది, శాపగ్రస్తమైన. ఈ శాపగ్రస్తమైన ఈ లోకము కొద్ది దినములకు క్షయమైపోబోతుంది. అది పేతురు పత్రికలో వ్రాయబడింది, తీయద్దులండి. ఇప్పుడు అగ్ని కొరకు భద్రపరచబడినది. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం మొదటి భాగంలో ఈ ఆకాశము ఈ భూమి గతించిపోవు. ఆకాశము భూమి సముద్రాన్ని గతించిపోతాయి. ఇవన్నీ గతించిపోయినప్పుడు ఈ లోకంలో ఉన్న తన స్వరూప తన బిడ్డలు కూడా నశించిపోతారు, క్షయమైపోతారు. కనుక అది క్షయమవటానికి ఇష్టపడక దేవుడు తన దగ్గర ఒక పట్టణాన్ని నేర్పిస్తుంది. తనున్న స్థలంలో నీ కొరకు నాకు ఒక స్థలం సిద్ధపరిచినాడు. అది మీరు గ్రహించగలిగితే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో నేను వెళ్ళి తండ్రి దగ్గర మీకు స్థలం సిద్ధపరుస్తాను, లేని యెడల మీకు చెప్తాను, చాలా స్థలం అది. నేను వచ్చి మళ్ళా ఆ స్థలానికి నేను మిమ్మల్ని తీసుకువెళ్తాను. శిష్యుల తండ్రి దగ్గర స్థలం ఉంది. ఆ స్థలం ఏర్పరిచిన తర్వాత ప్రియసోదరా, ప్రభుని క్రీస్తు అని లోకంలో పంపించినాడు. ఎందుకంటే దారి తొలగిన మనుషుడు, తండ్రి మీద తిరుగుబాటు చేసిన మనుషుడు తండ్రి దగ్గరికి వెళ్తానికి ఆ హక్కును, ఆ స్వాతంత్రతను పోగొట్టుకున్నాడు. పోగొట్టుకున్న స్వాతంత్రం మళ్ళా రావాలంటే అతడు చేసిన దానికి శిక్ష అనుభవించాలి.
పాపములకు జీతము మరణము, శిక్ష అనుభవించాలి. మరణించడము తండ్రికి ఇష్టం లేదు, తన బిడ్డలు మరణించడం తండ్రికి ఇష్టం లేదు, కానీ శిక్ష అది ఎక్కడ మరణించాల్సిందే. కనుక తన కుమారుని పంపించిన లోకులు, నీ వెళ్ళి వారి పాపములకు తగిన శిక్షను మీరు భరించి వారిని అందరినీ నా దగ్గర తీసుకురా. ప్రియసులారా, ప్రభువైన క్రీస్తు లోకంలోకి వచ్చి ఆయన ఆస్తులు ఏంటంటే ప్రతి మనుష్యుడు కూడా దారి తొలగినా చెడిపోయిన ప్రతి మనుషుడు ఆయన దగ్గర రావాలి. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చి నశించిపోయేవాడిని వెదకి రక్షించడానికి, వెతికి రక్షణ అనేది వెతికినంత మాత్రం రాదు. రక్షణ అనేది ఆ మనిషిని పాపం కొంచెం శిక్షించి అతడు విడిపింపబడాలి. శిక్ష శిక్షించి విడిపింపబడాలంటే తప్పు చేసేవాడికి శిక్ష తప్పదు, కానీ విడిపింపబడాలి. కనుక ఆయనే నీ కొరకు నా కొరకు ఈ లోకంలోకి వచ్చి మురికిలో కంపు కొడుతున్న మనల్ని బాగు చేయించి పరిమళ వాసనగా చేయకపోతే మురికితో ఆయన దగ్గరికి వెళ్ళటానికి వీలేదు. ఆ రాజ్యము పరిశుద్ధ రాజ్యము, ఆ పవిత్రులు పోకూడని రాజ్యము. అదే కీర్తన గ్రంథకారుడు అన్నారు పదిహేనవ కీర్తనలో, యెహోవా మీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవరు? మీ పరిశుద్ధ స్థానంలో నిలువదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు కపటముగా ప్రమాణము చేయకయు నిర్దోషమైన చేతులు శుద్ధ హృదయము కలిగి ఉండేవాడే ఆ స్థానంలో ఉంటారు. కనుక ఆ స్థానంలో ఉండాలంటే వ్యర్థత్వాన్ని ప్రేమించకూడదు, హృదయంలో శుద్ధి కావాలి. చెడిపోయి ఉన్నాడు. దీనికి కారణము పాపం చేస్తే తప్ప, లేకపోతే వీళ్ళంతా అక్కడికి వెళ్తారు. కనుక మురికి చేసి వదిలిపెట్టాడు శత్రువు. అతని మాట విని మురికైపోయారు. కనుక ఇప్పుడు మనం చూసినట్లయితే ఎక్కువ మనం ఎంత ప్రార్థన చేసినా ఎంత దేవునితో ఉన్నా శరీరం శరీరమే, శరీరం లాగుతూ ఉంటుంది. లాగిన వాళ్ళు ఎవరన్నా శరీరం జయించిన వాళ్ళు ఉన్నారా? కనుక ఎప్పుడైతే శరీరానుసారంగా మనం జీవిస్తూ ఉన్నామో మనసును పట్టుకోవడం చేత కాదు. ఈ మనసును పట్టుకున్నప్పుడు ఈ మన శరీరము ఆత్మను జయిస్తుంది. ఆత్మను జయించిన తర్వాత ఈ మనుషులు మురికిలో ఉండి అక్కడికి వెళ్ళడానికి లేదు. కనుక ఈ శరీరం జయించలేని ఈ మనుషుని దగ్గరికి ఆయన శరీరధారికి ఈ లోకంలోకి వచ్చి తన రక్తాన్ని చిందించినాడు. చిందించి ఆ రక్తము ద్వారా కడిగి పవిత్రపరచని నేను బాగానే ఉన్నాను అనుకోవచ్చు మనం. కానీ ఏ మనిషి అయినా సరే తండ్రి రెక్కల నుండి ప్రక్కకు వస్తే శత్రువు అతను కొడతాడు. చూడండి, మీకు కోళ్ళు ఉన్నాయి కదా, కోడిని పెంచుతూ ఉంటారు. కోడిని పెంచుతూ ఉంటే ఆ తల్లి ఏం చేస్తుందంటే కేక వేస్తుంది, మీరు తినండి, తిరగండి, నా కను దృష్టి మీ మీద ఉంటుంది, నేను ఎప్పుడు కొనకను, అయితే నీ కేక వేయగానే ఏం చేయాలా? నా రెక్కల కిందకి రండి. కానీ కొన్ని వస్తాయి, కొన్ని రావు. ఎందుకు రావు? కొన్ని ఎందుకు రావు? నాకేంటి, నాకు మంచి ఉద్యోగం ఉంది, నాకు బాగా డబ్బు ఉంది, లేకపోతే నాకు శరీరానుసార బంధువులు ఉన్నారు, నాకేంటి, నాకు మంచి జ్ఞానం ఉంది. ఏం చేస్తాయి? ఏముంది దీనికి? ఈ చిన్న పక్షికి ఏముందట? గర్వం ఉంది. గర్వం ఉన్నందువల్ల ఏం చేస్తుందంట? దేవుని రెక్కల కిందకి వెళ్ళదు. ఎక్కడ శత్రువు ఏం చేస్తాయంటే, నేను నడిచే మార్గం యథార్థమే, ఒకని దృష్టికి తన మార్గం యథార్థముండును, తుదకది మరణమునకు దారి తీయునని సామెతల గ్రంథకర్త చెప్పినారన్నమాట. సొలొమోను రాజు చెప్పారు.